ప్రియ సహోదరి సహోదరులకు ప్రభునందున వందనాలండి. అందరూ బాగున్నారండి? దేవుని మహాకృపను బట్టి మరి మనమందరూ బాగుండాలని ఆయన కోరికండి. అయితే మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తే ఒక యవనుడు దేవుని దగ్గరికి వచ్చాడండి. ఏమన్నాడంటే, అయ్యా నేను నా చిన్ననాటి నుంచి కూడా మరి ఆజ్ఞలన్నీ గైకుని ప్రతి దాన్ని నేను చేస్తున్నానని చెప్పాడు. అయితే ఇంకా నాకు ఏమన్నా కొదువు ఉందా అని అడిగాడండి ఆ యవనుడు. ఆ యవనస్తుడు అడిగితే ఆయ ఆయన ఏమన్నాడంటే, మరి నువ్వు సమస్తము నువ్వు చేస్తున్నావు కాబట్టి నీకు ఇంకోటి కొదువుగా ఉందని అన్నాడు. ఏంటంటే, నీ ఆస్తి అంతటిని అమ్మి నీ ఆస్తి అంతటిని బీదలకు ఇచ్చేయమన్నాడు. అయితే మొత్తం చేయగలిగాడండి, కానీ ఆస్తిని ఇవ్వలేదండి. మాకు చిన్నబుచ్చుకుని వెళ్ళిపోయాడు. అందుకునే ధనవంతుడు పరలోక రాజ్యానికి వెళ్ళేటి కంటే సూది బెజ్జంలో ఒంటి దూరటం సులభం అన్నాడు. అయితే ఈ రోజుని మరి ధనానికే అతను ప్రాముఖ్యత ఇచ్చాడు, కానీ దేవుని చెప్పినట్లుగా ఆయన చేయలేకపోయాడండి. మొత్తం అన్ని అనుసరించాడు, ధర్మశాస్త్రం అంతటిని అనుసరించాడు, కానీ నేరుగా ఆయన చెప్పిన మాటను విడిచిపెట్టాడు. మన జీవితంలో అన్నీ కరెక్ట్గానే జీవించేస్తున్నాను అనుకుంటాం, కానీ ఏదో దాంట్లో మనం మోసపోతూ ఉంటాం, అది మనం గ్రహించుకోలేకపోతూ ఉంటాం. అయితే ఈ రోజుని ధనానికి ప్రాముఖ్యత దేవుడు ఇవ్వలేదండి. ఎందుకంటే ధనవంతుడు పరలోక రాజ్యానికి చేరుట కంటే సూది బెజ్జంలో ఒంటి దూరటం సులభం అన్నాడు. ఈ రోజుని ధనానికి విలువిచ్చినట్లయితే అయినా ధనవంతుడు పరలోక రాజ్యానికి చేరడు అనే మాట కాకుండా చేరతాడని చెప్తుంది. ఎందుకని ఆయన అలాగా చెప్పగలిగాడు? ధనం ఎక్కడ ఉంటుందో తన హృదయం కూడా అక్కడే ఉంటుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ధనాన్ని ప్రేమిస్తున్నారు, కానీ మంచిని, మనసుని, మనిషిని ప్రేమించేవారు చాలా తక్కువ అయిపోయారండి. ప్రతి ఒక్కరు కూడా ధనమే, ధనమే, ధనమే. ఈ ధనమే వ్యామోహాన్ని ప్రతి ఒక్కరిలోనూ నిండించేయడండి సైతం.
ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ ధనమే ధనమే. అవసరమైతే ధనం కోసం తల్లిని, తండ్రిని, తోబుట్టువులను అందరినీ విడిచిపెట్టేసేసి ధనం కొరకు వారిని కూడా చంపడానికి వెనకాడట్లేదండి. రీసెంట్గా మొన్న పెన్షన్ ఇవ్వలేదని తల్లిని చంపేశాడంట. అప్పుడే పెన్షన్ అందుకుందంట తల్లి. ఆ తల్లి పెన్షన్ అడిగాడంట కొడుకు. ఆడే తాగుబోతు కొడుకు ఇవ్వలేదు. పెన్షన్ కోసం తల్లిని చంపేశాడంట. ఎంత దారుణం అండి. అవమాసాలు మోసి కని పెంచి ఇంతగా పోషించిందండి బిడ్డని. కౌగుట్లో భద్రపరుచుకుని ఆ బిడ్డ ఏడిస్తే పాలిచ్చి, ఆ బిడ్డ మరి చాండాలం చేస్తే నీట్గా చేసి కడిగి మళ్ళీ ఎంతో కౌగుట్లో దాచుకుంటుందండి తల్లి. అటువంటి తల్లిని మరి డబ్బులు ఇవ్వలేదని పెన్షన్ ఇస్తే అడిగి తాగితే ఇవ్వలేదు, అందుకే తల్లిని చంపేశాడు. ఎంత దారుణం. దేవుని యందు భయం భక్తి ఉంటే అలా చేస్తారంటారా? దేవుని యందు భయభక్తులు లేకే అలా చేస్తున్నారండి ఈ రోజుల్లో. చాలామంది దేవుని యందు భయభక్తులు లేదండి, ధనమే ధనమే కావాలి. ధనం ఉంటే అన్నీ ఉన్నట్టే అనుకున్నాను. అందుకనే ధనవంతుడు లాజర్ని మనం చూపిస్తున్నాం. ప్రాణమా తినుము తాగుము సుఖించుము అని ధనవంతుడు ఎంతో లోకంలో సుఖభోగాలు అనిపించాడు. అయితే వారు ఇద్దరు మరణించినప్పుడు ధనవంతుడు ఎక్కడ ఉన్నాడండి? నరకంలో ఉన్నాడు. చాలా మనం అన్నీ తెలిసి కూడా మనం నష్టపోతున్నాం. దేన్ని నష్టపోతున్నాం అంటే దేవుని సన్నిధిని నష్టపోతున్నాం. ధనము శాశ్వతం కాదు. మనం చనిపోతే కనీసం ఒక్క రూపాయి కూడా మనం పట్టుకెళ్ళలేం. కానీ దాని కొరకే మనం ప్రయాసపడుతున్నాం. ఎక్కువ శాతం భూప్రపంచంలో ప్రయాస అంతా కూడా దేని కొరకు అంటే ధనం కొరకే. మనం ధనం కొరకు ప్రయాసపడినట్లయితే దేవుని రాజ్యానికి వెళ్ళలేమని దేవుని వాక్యం చెప్తుంది. అందుకనే ప్రయాసపడుతున్న, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు నేను విశ్రాంతిని కలుగజేయను దేవుని వాక్యం చేస్తుంది. ఆ ప్రయాసంతా వ్యర్థమే. ఆయన దగ్గరికి వస్తే మనకేం కలుగుద్ది? విశ్రాంతి కలుగుద్ది. మరి ఈ రోజున మనం ఆ ప్రయాస అంతటిని విడిచిపెట్టాలి. మనం ఎక్కడికి వెళ్ళాలంటే ఆయన దగ్గరికి వెళ్ళాలి. ఆయన దగ్గర మనకి విశ్రాంతి.
ధనము మనల్ని ఎప్పుడు కూడా మోసం చేస్తుంది. ధనం కూడా మనల్ని మోసం చేస్తుంది. చూడండి, ధనం ఉంటే ఆడెందుకు పనికిరాని అయినా ధనం ఉంటే ఆడికి గౌరవం ఇచ్చేస్తారు. ఎందుకంటే ఆడి వెనకమాలే ఉంది, డబ్బు ఉంది. డబ్బున్నవాడికి ఎప్పుడు కూడా ఏముంటుంది? ఘనత. అది శాశ్వతం అంటే కాదండి, కొద్ది కాలమే, శాశ్వతం కాదు. దానికి ఉదాహరణంగా ధనం ఉన్న చూపు తన చుట్టూ తిరిగారండి. ధనం లేనప్పుడు విడిచిపెట్టేశారు. ఎవరిని విడిచిపెట్టేశారంటే స్నేహితులు స్నేహితుని విడిచిపెట్టేశారు. ఆ ధనం అయిపోతే ఆ స్నేహితుడు ఏమైపోయాడు తెలుసా? అడుక్కు తింటానికి సిద్ధపడిపోయాడు. అడుక్కుని ఆహారం దొరక్క కనీసం పందులు మేపితే ఆ పందులు తిని పుట్టన తినొచ్చని కడాఖరి పందులు మేపితే కూడా వెనకాడలేదండి. ఓ రోజుని పందులు మేపుతుంటే ఆకలి తట్టుకోలేక పందులు తినే పొట్టుని తినేస్తున్నాడండి. ఆవిడ యజమాని చూసి, ఒరే నీ పందులు కొండొచ్చుకుని నువ్వే తినేస్తున్నావు అని చెప్పి వాడిని పనులను తీస్తాడు. అప్పుడు వివరం వచ్చింది వాడికి. ఏమంటున్నాడు, నా తండ్రి ఇంటికి వెళ్తే కనీసం పని చేసుకున్నా ఆ కూలోడితో కూలోడుగా నన్ను నేను బతికితే కొంచెం ఆహారం నాకు దొరుకుద్దని మళ్ళీ ఎక్కడికి పరిగెట్టాడు? తండ్రి దగ్గరికి పరిగెట్టాడు. ఇలాగా ధన వ్యామోహం నిజంగా ధనం శాశ్వతం కాదని దేవుని వాక్యం చెప్తుంది. అసలు ధనానికి బైబిల్ ప్రాముఖ్యత ఇవ్వలేదండి, సరిగ్గా ప్రాముఖ్యత ఇవ్వలేదండి. ఎందుకంటే ఆయన ఎప్పుడు కూడా ఒకటే చెప్తాడు, విరిగి నలిగిన హృదయం నాకు కావాలి. విరిగి నలిగిన హృదయం ఉంటుందా ఎక్కడన్నా? ధనాపేక్ష ఉన్నవాడికి విరిగి నలిగిన హృదయం ఉంటుంది. మీరు గొప్ప ధనం ఉందనుకో, వాడికి ఏముంటుంది? బాధ, స్వాద అసలు ఏమని తెలుస్తుంది అడిగి? అలా బాధ అంటే ఏమని తెలుస్తుందా? తెలియదు. బాధ కలగాలంటే విరిగి నలిగిన హృదయం ఉంటేనే బాధ కలుగుతుంది. ప్రభువా, సుంకర అంటున్నాడు, ఆకాశం వైపు నా కన్నులెత్తుటకైనా నాకు అర్హత లేదు ప్రభు. పరిసయ్యుడు వారానికి రెండు రోజులు ఉపవాసం ఉంటున్నాను, ఈ సుంకర వాళ్ళే కాదు అంటున్నాడు. కానీ సుంకరి ఆకాశం ముందు కనులెత్తుకైనా నాకు అర్హత లేదు. మరి వీళ్ళిద్దరిలో వ్యత్యాసం చూడండి. ఎక్కడ చూసినా బైబిల్లో ధనానికి ప్రాముఖ్యత లేదు. ఎప్పుడు కూడా ఆయన ఇరిగి నలుగుని హృదయమే కావాలి. ఈరోజు ఇరిగి నలుగుని హృదయం మీకు నాకుంటే ఇప్పుడే తీర్మానం తీసుకో. ప్రభువా, నేను ధనాని కోసం కాదు కానీ ప్రభువా, విరిగిన హృదయం నాలో దయచేయండి, తగ్గింపు జీవితాన్ని ఇవ్వండి ప్రభువా, ఆత్మీయంగా బలపరచండి అని మనం తీర్మానం తీసుకుని ఎవరికి వారిని మనం ఒక నిర్ణయానికి వచ్చి ఆయన యందు భయము భక్తి కలిగి మనం జీవిస్తే ఆ జీవితానికి ఒక అర్థము ఉంటుంది. అప్పుడే మనం పరలోక రాజ్యానికి వారసులు అవుతాం. ఆయన చేసిన సిలువుకి, ఆయన కార్చిన రక్తానికి ఒక విలువ అంటూ ఉంటుంది నీకు, నీకు నాకు కూడా. ఎందుకంటే ఆయన రాసిన కర్ ఆ రక్తం మన పాపాలను కడిగింది. మళ్ళీ అదే పాపంలోకి వెళ్ళిపోతే కడిగిన విలువ ఉంటుందా? ఉండదు. విడిచిపెట్టేద్దాం, ఇవాళ విడిచిపెట్టేద్దాం, మంచిగా బ్రతుకుదాం, మంచిగా జీవిస్తాం. ఒకప్పుడు అలా జీవించారు, ఇప్పుడు ఇలా జీవించారు అన్న సాక్ష్యం మనలో ఉండాలి. మన ప్రవర్తన, మన క్రియ ప్రతిదీ విధంగా మనం చూస్తే మనలో మంచి కొత్త కోణం కనపడాలి. అప్పుడే ఈ నిజమైన క్రైస్తవుడు, నిజమైన క్రైస్తవుడు అనిపించుకోవాలి. సరేనా? కొద్ది వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.